మిత్రులందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వము పేద ప్రజలకు ఇచ్చే పెన్షన్లను వెంటనే పెంచాలి అని చెప్పేసి పార్లమెంటరీ స్థాయి సంఘం కేంద్ర ప్రభుత్వానికి సూచించడం అనేది జరిగింది. కేంద్ర ప్రభుత్వం వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఇచ్చే పెన్షన్లు వారి ఖర్చులకు సరిపోవడం లేదని, ఇప్పుడు ఇచ్చే పెన్షన్లను పెంచాలి అని చెప్పేసి తన నివేదికను కేంద్ర ప్రభుత్వానికి అందజేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు అందిస్తాను. గ్రామీణ ప్రాంతాల్లోని వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లను వెంటనే పెంచాలని పార్లమెంటరీ స్థాయి సంఘం సిఫార్సు చేసింది. నేరుగా నగదు బదిలీ అంటే డీబీటీ వ్యవస్థలోని లోపాలను సరిచేయాలని, ఉపాధి హామీ కూలీల వేతనాల్లో కూడా జాప్యాన్ని నివారించాలని సూచించింది. గ్రామీణ పంచాయతీరాజ్ పైన ఏర్పాటు అయిన స్థాయి సంఘం తన ఎనిమిదవ మరియు తొమ్మిదవ నివేదికను గురువారం పార్లమెంటుకు సమర్పించడం అనేది జరిగింది. పెరిగిన ధరల నేపథ్యంలో కనీస అవసరాలు తీర్చుకోవడానికి పెన్షన్ల సొమ్ము ఏమాత్రం చాలడం లేదు. పెరుగుతున్న జీవన వ్యయాల ఆధారంగా పెన్షన్లను సవరించాలి. జాతీయ సామాజిక సాయం పథకం ఎన్ఎస్ఏపి దరఖాస్తులను స సరళీకరించాలి. దానిని ఇతర సామాజిక భద్రత పథకాలతో అనుసంధానించాలి. పెన్షన్లలో తన భాగస్వామ్యాన్ని కేంద్రం పెంచాలి. తద్వారా ఆర్థిక భారం విషయంలో కేంద్ర రాష్ట్రాల మధ్య అసమానతలను తగ్గించాలి. పెన్షన్ల పంపిణీలో ఆలస్యాన్ని నివారించేందుకు నిధుల విడుదలలో పారదర్శకతను పాటించాలి. ట్రాకింగ్ వ్యవస్థను మెరుగుపరచాలి. అధికార వ్యవస్థ నుంచి అడ్డంకులు లేకుండా ఈ పథకాన్ని విస్తరించాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి కలిగేలా చర్యలు చేపట్టాలి అని గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ఎస్ఏపి ప్రభావంపై పార్లమెంటరీ స్థాయి సంఘం ఇచ్చినటువంటి తొమ్మిదవ నివేదికలో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ పెన్షన్ల అమలు పైన సూచనలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం పార్లమెంటరీ స్థాయి సంఘాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ పార్లమెంటరీ స్థాయి సంఘం తన నివేదికను కేంద్ర ప్రభ కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తూ ఈ వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఇస్తున్నటువంటి Aasara పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇక్కడ వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తుంది. అయితే ఈ పెన్షన్లలో కూడా కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం కూడా ఉంది. ఇక్కడ వృద్ధులకు అంటే అరవై సంవత్సరాల నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి వృద్ధులకు రెండు వందల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఎనభై సంవత్సరాల నుంచి పైబడినటువంటి వారికి ఐదు వందల రూపాయల పెన్షన్ను అందిస్తుంది. ఇక్కడ వితంతువులకు మూడు వందల రూపాయల పెన్షను, ఇక్కడ వికలాంగులకు వైకల్యాన్ని బట్టి పెన్షన్ను అందించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అందించే పెన్షన్లు డైరెక్ట్గా కేంద్రం ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం అనేది జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లను తీసుకొని వాటితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వము కొంత అమౌంట్ను జత చేసి ఇక్కడ వృద్ధులకు, వికలాంగు వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయలు ఇస్తుంది. దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ను డైరెక్ట్గా వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు చేరే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ పార్లమెంటరీ స్థాయి సంఘం తన నివేదికలో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సామాజిక భద్రతా పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.